ప్రభు బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఈరోజు ఉదయకాలం మిమ్మల్ని అందరినీ వాగ్దానంతో కలుసుకునే భాగ్యాన్ని ప్రభు ప్రసాదించినందుకు ప్రభుకి నా యొక్క కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదో వచనం, మీకు అక్కరగానున్నవేవో ప్రభువుకు తెలియను. అవును దేవుని బిడ్డలారా, మన అక్కర్లన్నీ కూడా మన ప్రభువుకు తెలియను. అవును, ఆ రోజు రూతు తన జీవితంలో ఆమెకు అక్కరగా ఉన్నదేంటో ప్రభువుకు తెలుసు. ఆమె ఆమె సంతతి గొప్పగా ఎదగాలని. నయోమికి అక్కరగా ఉందేంటో ప్రభువుకు తెలుసు. ఆమె ఒక గొప్ప జీవితం జీవించాలని. దావీదుకు అక్కరగా ఉన్నదేంటో ప్రభువుకు తెలుసు. అంత మాత్రమే కాదు, సమూయేలుకు అక్కరగా ఉన్నవేంటో తెలుసు, రాజులకు అక్కరగా ఉన్నవేంటో తెలుసు, యాజకులకి న్యాయాధిపతులకు అక్కరగా ఉన్నవేంటో తెలుసు ప్రభుకి, శిష్యులకు అక్కరగా ఉన్నవేంటో తెలుసు, ప్రవక్తలకి అక్కరగా ఉన్నవేంటో ప్రభువుకు తెలుసు. ఈరోజు మనం చూస్తున్నాం, మన ఆత్మీయ జీవితంలో కూడా మనకు అక్కరగానున్నవి ఏమిటో, మన బిడ్డలకి రక్షణ కావాలి, మన కుటుంబంలో క్షేమం కావాలి, ఇది మన అక్కర. మనము ఆర్థికంగా ఆశీర్వదించబడాలి, ఈ భూమి మీద ఉన్నంతకాలం ప్రభుకి నమ్మకంగా సాక్షులుగా జీవించాలి, అది మన అక్కర. పరిశుద్ధులుగా ఉండాలి, అదే మన అక్కరై ఉండాలి. విశ్వాసం కలిగి ఉండాలి, అదే మన అక్కరై ఉండాలి. ప్రభు కొరకు పరిచర్య చేస్తూ ప్రభు పనిని చేసేవారంగా మనం ఉండాలి, అదే మన అక్కర. అందుకే పౌలు అంటాడు కదా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైలు అంటాడుగా, క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో మీ ప్రతి అక్కర, మీ ప్రతి అవసరతలు తీర్చబడునని మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, మన బిడ్డలు చదువులు ఉన్నాయి, వారు ఎగ్జామ్స్ రాస్తుంటున్నారు. ఎగ్జామ్స్లో మన పిల్లలు పాస్ కావాలి, పిల్లలు లేని వారికి పిల్లలు కావాలి, అది మన అక్కర. అలాగనే విద్యాబుద్ధులు నేర్పాలి పిల్లలకి, అది మన అక్కర. గృహాలు లేని వారికి గృహాలు కావాలి, అది మన అక్కర. సంఘాలలో నెమ్మది కావాలి, అది మన అక్కర. అనేక మంది ప్రభువుని తెలుసుకోవాలి, ఇది మన అక్కర. ఈ విధంగా అక్కరగా మనకి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి విషయంలో మనం ప్రభువుని అడిగితే ఆయన సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా? తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మాకు అక్కరగా ఉన్నవేమిటో మీకు తెలుసు నాయన. నాయనా, మీరు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చండి. ఈరోజు B P, sugar, thyroid, cancer, AIDS, రకరకాలైనటువంటి నాయనా మా తండ్రి body pain, body infection, throat ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న ఎంతోమంది ఉన్నారు నాయనా. అనేక మందికి నీ కాపుదల అక్కర అవసరమయ్యా, నీ దయ ఎంతో అవసరం, నీ కృపతో కప్పమని కోరుకుంటూ చూస్తున్న నీ బిడ్డలందరినీ దేశ విదేశాల్లో ఆశీర్వదించి దీవించమని యేసునామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కృపాక్షేమం, కాపుదల, దీవెన సదాకాలం మనకి, మన కుటుంబాలకి, ఈ వాగ్దానాలు చూస్తున్న బిడ్డలందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమెన్. చాలా అక్కర్లు ఉన్నాయి కదా మనకి, అవన్నీ కూడా మన ప్రభువే తీర్చుతాడు. ఆమెన్. ప్రభువు మన అక్కర్లని తీర్చునుగాక. ఆమెన్. God bless you.